గడ్డం ఉంటే సినిమా హిట్ అయిపోతుందా? ఏ ఊరుకోండి, మరీ కామెడీగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. కథ బాగుంటే హిట్ అవుతుంది కానీ గడ్డం పెరిగితే సినిమా ఎందుకు హిట్ అవుతుంది అనుకోవచ్చు. నవ్వుకుంటారేమో గానీ ఈ మధ్య మన హీరోలకి నిజంగా గడ్డం ఫోబియా పట్టుకుంది. పెద్ద హిట్ అయిన ప్రతి సినిమాలోనూ హీరోలకి గడ్డం ఉంది. ఈ బియర్డ్ పైనే ఇవాల్టి మన ఎక్స్క్లూజివ్ స్టోరీ.
ట్రెండ్ ఏదుంటే అది ఫాలో అయిపోవాలంతే, ఎక్కువగా ఆలోచించకూడదంటున్నారు హీరోలు. అందుకే ఈ మధ్య ప్రతి హీరో గడ్డంతోనే దర్శనమిస్తున్నారు. ఓ విధంగా చెప్పాలంటే అది సెంటిమెంట్ అయిపోయింది కూడా. పక్కా కమర్షియల్ సినిమాకు సింబాలిక్గా మారిపోయింది గడ్డం. అందుకే ప్రతి హీరో బేర్డ్ లుక్లోకి మారిపోతున్నారు. బాహుబలి నుంచి ఈ గడ్డం ఫోబియా పట్టుకుంది. దానికంటే ముందు కూడా హీరోలు గడ్డం లుక్లో కనిపించారు. కానీ అప్పట్నుంచే ఈ ట్రెండ్ ఎక్కువైపోయింది. రంగస్థలం, పుష్ప, భగవంత్ కేసరి, దసరా ఇలా ఏ సినిమాని తీసుకున్నా హీరోను గడ్డంతోనే చూపించారు దర్శకులు. అది బాగా క్లిక్ అయింది కూడా. నాన్నకు ప్రేమతో లాంటి సినిమాలు లుక్ పరంగా ట్రెండ్ సెట్ చేశాయి కూడా. ఇదే ఓ ట్రెండ్లా కంటిన్యూ చేస్తున్నారు మన హీరోలు. విజయ్ దేవరకొండ అయితే అర్జున్ రెడ్డితో ఓ కొత్త ట్రెండ్కు తెరతీశారు. అసలు గడ్డంతో హీరోలు ఇంత బాగుంటారా అనేలా ఒరవడి సృష్టించారు. మరోవైపు పీరియడ్ సినిమాలకు గడ్డం అనేది కామన్ అయిపోయింది. సీనియర్స్ మాత్రమే కాదు, నాని, తేజ సజ్జా, నిఖిల్ లాంటి హీరోలు సైతం గడ్డం లుక్లోనే కనిపించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. బేర్డ్ లుక్ అంటేనే నోనో అనే మహేష్ బాబు సైతం గుంటూరు కారంలో గడ్డంతో కనిపించారు. ఇప్పుడు రాజమౌళి సినిమాలోనూ బేర్డ్ లుక్లోనే కనిపించబోతున్నారు. విశ్వంభరలో చిరంజీవి, ఎన్బీకే వన్ నాట్ నైన్లో బాలయ్య, మొన్నటి నాసామిరంగాలో నాగార్జున. ఇలా ఎలివేషన్స్ కోసం గడ్డాన్ని మించిన ఆయుధం లేదని నమ్ముతున్నారు హీరోలు. ట్రెండ్ నడుస్తోంది కాబట్టి దర్శకులు కూడా అదే ఫాలో అవుతున్నారు.